2024 బోనాల పండుగ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. Hi hello friends, welcome back to our channel Madhuri Ideas. నేను మీ మాధురిని అండి. బోనాల పండుగ ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల్లోని భక్తులందరూ గోల్కొండ జగదాంబిక అమ్మవారిని, అలాగే సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారితో సహా ఈ 6 దేవాలయాలను తప్పక సందర్శిస్తారు. ఈ సందర్భంగా ఆ ప్రాముఖ్యత, టెంపుల్స్ ఏవి, వాటి ప్రాముఖ్యతలేందో ఇప్పుడు తెలుసుకుందాం. భాగ్యనగరంలో బోనాల సంబరాలు అనగానే మనందరికీ గుర్తొచ్చేది గోల్కొండ జగదాంబిక, సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారితో పాటు మరికొన్ని ప్రముఖ దేవాలయాలు. బోనాల పండుగ వేళ ప్రజలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ పండుగను జరుపుకుంటారు. ఈ బోనాల జాతర దాదాపు శతాబ్దాల కాలం నుంచి జరుపుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం బోనాల పండుగను రాష్ట్ర పండుగగా ప్రకటించింది. అంతేకాదు, ప్రతి ఏటా ఈ జాతర కోసం ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయించడంతో ఈ పండుగ మరింత ప్రసిద్ధి చెందింది. బోనాల సంబరాలలో కొన్ని ప్రముఖ ఆలయాలు ఈ ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు. అయితే ఈ బోనాల సంబరాలు ఏ ఆలయం నుంచి ప్రారంభమవుతాయి, ఏ ఆలయంలో ముగుస్తాయి అనేదే ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా గోల్కొండ కోట జగదాంబిక ఆలయం గురించి తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో తొలి గురువారం లేదా తొలి ఆదివారం నాడు గోల్కొండ కోటలోని జగదాంబిక ఆలయం నుంచి బోనాల సంబరాలు ప్రారంభమవుతాయి. ఈ ఆలయంలో తొలి బంగారు బోనం సమర్పిస్తారు. లంగర్ హౌస్ నుంచి గోల్కొండ కోట వరకు ఊరేగింపుగా వెళ్లి కోట వద్ద ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ప్రభుత్వం తరపున ప్రతి ఏటా ఇక్కడ అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. ఆ తర్వాతనే బోనాల ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఇప్పుడు ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయం గురించి తెలుసుకుందాం. శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి దేవస్థానం సికింద్రాబాద్లోని రామ్ గోపాల్ పోలీస్ స్టేషన్ సమీపంలో ఉంటుంది. బోనాల సంబరాలలో ఈ దేవాలయానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. bonalu ప్రారంభమైన మూడవ వారంలో ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ దేవస్థానానికి బోనాల సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున మంత్రుల సైతం హాజరవుతారు. ఒకప్పుడు బోనాల సాంప్రదాయం ఇక్కడ నుంచే ప్రారంభమైందని చెబుతుంటారు. చివరి రోజు ఓ మహిళ వచ్చి భవిష్యవాణి చెబుతారు. దీన్నే రంగం అని అంటారు. ఇప్పుడు కట్టమైసమ్మ ఆలయం గురించి తెలుసుకుందాం. జంట నగరాలలో కట్టమైసమ్మ ఆలయాలు చాలా ఉన్నాయి. అయితే అన్నిటికంటే శ్రీ కనకాల కట్ట మైసమ్మ ఆలయానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. హైదరాబాద్లో ట్యాంక్ బండ్ నిర్మించే సమయంలో కార్మికుల సంక్షేమం కోసం ఈ ఆలయాన్ని నిర్మించారట. ట్యాంక్ బండ్ నిర్మాణం పూర్తయిన తర్వాత ఈ ఆలయానికి భక్తులు అధికంగా వచ్చారట.
అంతేకాదు, 1908లో మూసీ నదికి వరదలు వచ్చిన సమయంలో ప్రజలకు ఎలాంటి ఆపద కలగకుండా మైసమ్మ తల్లిని నిజాం ప్రభువు మొక్కుకున్నారట. అందుకే ఆ కాలం నుంచి ఈ ఆలయానికి ఎంతో విశిష్టత ఏర్పడింది. ఇప్పుడు దర్బార్ మైసమ్మ ఆలయం గురించి తెలుసుకుందాం. పాత బస్తీలోని ప్రముఖ అమ్మవారి దేవాలయాలలో దర్బార్ మైసమ్మ గుడికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఇక్కడ కూడా ప్రతి సంవత్సరం బోనాల సంబరాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఆషాఢమాసం చివరి ఆదివారం రోజున ఈ ఆలయంలో బోనాల సంబరాలు ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఆలయానికి పాత బస్తీ నుంచే కాకుండా జంట నగరాల చుట్టుప్రక్కల ఉండే ప్రజలందరూ అమ్మవారిని దర్శించడానికి వస్తారు. ఇప్పుడు బల్కంపేట ఎల్లమ్మ ఆలయం గురించి తెలుసుకుందాం. హైదరాబాద్లోని అమీర్పేట సమీపంలో ఉండే బల్కంపేటలోని ఎల్లమ్మ పోచమ్మ ఆలయంలోను శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవస్థానంలో బోనం సంబరాలు ఘనంగా జరుగుతాయి. బోనాలు ప్రారంభమైన మొదటి ఆదివారమే రేణుకా ఎల్లమ్మ కళ్యాణం జరుగుతుంది. ఈ ఉత్సవాలు 3 రోజుల పాటు జరుగుతాయి. ఇప్పుడు లాల్ దర్వాజా మహంకాళి ఆలయం గురించి తెలుసుకుందాం. హైదరాబాద్ చార్మినార్ ప్రాంతంలో ఉండే లాల్ దర్వాజాని 1907లో నిర్మించారు. అప్పట్లో నిజాం ప్రభువులు ఈ ఆలయంలో బోనాల సంబరాలను ప్రారంభించారు. చారిత్రక కట్టడం చార్మినార్ నుంచి ఈ ఆలయం సుమారు 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయాన్ని అక్కన్న మాదన్న అనే పేర్లతోనూ పిలుస్తారు. ఇక్కడ జరిగే ఏనుగు అంబారీ ఊరేగింపుకు చాలా ప్రత్యేకత ఉంటుంది. అమ్మవారి యొక్క ఈ 6 దేవాలయ యొక్క విశిష్టతని ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో ద్వారా కొంత ఇన్ఫర్మేషన్ మీ అందరికీ తెలిసిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. మళ్ళీ మరొక మంచి వ్లాగ్తో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.